BIGGBOSS 9 లాంచ్కు ముందే బిగ్ బాస్ అగ్ని పరీక్ష అంటూ పెద్ద ప్లానింగే చేశారు. ఇప్పటికే కామనర్స్ని హౌస్లోకి పంపించేందుకు కసరత్తు జరుగుతుంది. ఇందుకోసం అభిజిత్, బిందుమాధవి, నవదీప్లను జ్యూరీగా పెట్టి సూపర్ హోస్ట్గా శ్రీముఖిని బరిలోకి దించారు. టాప్ 15కి వివిధ రకాల టాస్కులు పెట్టి అసలు హౌస్లోకి ఎవరిని పంపాలా అని జ్యూరీ కష్టపడుతుంది. ఇంతలో Bigg Boss season 9 grand launch ఎప్పుడో చెప్తూ ప్రోమో వచ్చేసింది. ఆగస్టు 22 నుంచి సెప్టెంబర్ 5 వరకు బిగ్ బాస్ అగ్ని పరీక్ష ఎపిసోడ్లు స్ట్రీమింగ్ అవుతాయని ఇప్పటికే హాట్స్టార్ ప్రకటించింది. అంటే సెప్టెంబర్ 5నే ఈ టాప్ 15ని ఏ ఐదుగురు హౌస్లో కంటెస్టెంట్గా పంపిస్తారో తెలుస్తుంది. అయితే ఒక్కరోజు గ్యాప్ ఇచ్చి సెప్టెంబర్ 7వ తేదీన Bigg Boss season 9 grand లాంచ్కి ముహూర్తం పెట్టేశారు. దీనికి సంబంధించిన ప్రోమోను కూడా వదిలారు. అయితే ఇది కొత్త ప్రోమో అనుకున్న ఆడియన్స్ చెవిలో మాత్రం పువ్వులు పెట్టారు. ఎందుకంటే కొద్ది రోజుల క్రితం వెన్నెల కిషోర్, నాగార్జున ఇద్దరు కలిసి చేసిన ఓ ప్రోమోని స్టార్మా వదిలింది. అందులో వెన్నెల కిషోర్ తాను బిగ్ బాస్ హౌస్లోకి వస్తానంటూ హడావిడి చేశాడు. అయితే నాగార్జున మాత్రం ఈసారి బిగ్ బాస్ సీజన్ మామూలుగా ఉండదు, డబల్ హౌస్, డబల్ డోస్, పైగా బిగ్ బాస్నే మార్చేస్తున్నాను అంటూ చెప్పిన సంగతి తెలిసిందే. తాజాగా అదే ప్రోమోని ఎడిట్ చేసి డేట్ మాత్రం యాడ్ చేసి వదిలేశారు స్టార్మా. మొత్తానికైతే BIGGBOSS 9 అంతా కొత్తేనంటూ పాత ప్రోమోని మాత్రం వదిలి ఆడియన్స్ చెవిలో పువ్వులు పెట్టారు.